నమస్కారాలు మీకు. KONDAPURAM మండలం మాది, నీకునంపేట మాది. ఈ వైసీపీ వేధింపులకి మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పుడు ఎప్పుడు నుంచో నాలుగు సంవత్సరాల సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాలుగు కేసులు పెట్టారు మా ఆయన మీద, మా పిల్లోడు. కానీ ఇప్పుడు కూడా కేసుల కొరకై ఆమె తిరుగుతూనే ఉన్నది. ఆ జార్జ్ అనే అతను, బలరాం రెడ్డి, మాధవరెడ్డి వీళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది. మాకు రక్షణ కావాలా. నా బిడ్డకి, నా భర్తకి, నా కుటుంబానికి ప్రాణహాని ఉంది. మాకు రక్షణ కావాలా. అసలుకి ఏసై మమ్మల్ని ఎందుకు కాపాడుకుంటూ వచ్చాడు కానీ ఇప్పుడు వరకు తండ్రి నాయన, ఇప్పుడు ఈ వైసీపీల వేధింపులకు మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. మాకు రక్షణ కావాలని అడుగుతున్నాము. మేము ఇప్పుడే అడుగుతున్నాము.
నమస్కారం. మాది KONDAPURAM నీకునాథపేట గ్రామము. మేము గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ వాళ్ళ వల్ల మేము చాలా వేదనలకు, బాధలకు గురయ్యాము. ఎందుకంటే వాళ్ళు అన్యాయమైన కేసులు పెట్టి విపరీతంగా మా వాళ్ళని, మా బావని, మా మా కొడుకుని అందరినీ చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు వైసీపీ నాయకులు. వైసీపీ అండదండలతోటే బలరాం రెడ్డి అనే వ్యక్తి, జార్జ్ అనే వ్యక్తి, మాధవరెడ్డి, ఎంపీ సిటీ మాధవరెడ్డి అనే వ్యక్తి, వీళ్ళు ముగ్గురు కలిసి కావాలని మేము టీడీపీ వాళ్ళు అని వీళ్ళ మీద పక్షపాతంగా కక్ష కట్టి కక్ష పూర్తిగా అనవసరమైన కేసులలో విరికించి వీళ్ళని ఏ కాడికి ఏదో చెయ్యాలని చెప్పి మా అబ్బాయి చెయ్యరగొట్టించారు ప్లాన్ ప్రకారము. మా బావని రెండుసార్లు కేసులు పెట్టారు. మా ఇంట్లో ఆడవాళ్ళని కేసులు పెట్టారు. మే నేను మా ఆయన దొరకని పెట్టలేదు కానీ మా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. మమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు. గత ప్రభుత్వంలో మాకు ఇంత అన్యాయం జరిగినందుకు కనీసం ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం జరగాలని మేము మీడియాని ఆశ్రయించాము. కాబట్టి ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ వైసీపీ నాయకులని, వాళ్ళ అరాచకాలని వాళ్ళ అటగా అడకట్టమని ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఈ అరాచకాలు ఇలానే కొనసాగుతూనే ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా ఇన్ని బాధలతో, వేదనలతో బాధపడ్డా కూడా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే మేము గత పోయిన ఎన్నికల్లో చైర్మన్లుగా ఎంపికయ్యాము, నేను, నల్లగట్ల పావని. కాబట్టి వీళ్ళు ఎందుకు ఇట్లా పదవిలో ఉండాలని మా మీద కక్షపూర్వకంగానే నల్లగట్ల రుపినమనే ఆమె రెండో తారీఖున, సెప్టెంబర్ రెండో తారీఖున ఆమె ఊర్లోకి వచ్చింది గ్రామానికి. అక్కడ ఏమీ జరగలేదు. కావాలంటే వాళ్ళ ఇల్లు వీడియో కూడా ఉంది. ఆడ మురికి నీళ్ళు లేవు, ఏమీ లేవు. కావాలనే మురికి నీళ్ళు పోసారని చెప్పి అదొక వీడియో చూపి.
నమస్కారం. మాది కొండాపురం మండలం నేకనాపేట వాసులం మేము. మాకు ఇంటి దగ్గర నేను రోడ్డు పైన పని చేసుకుంటుండగా నల్లగట్ల రుప్పినమ్మ ఆమె నా పైకి గొడవకు వచ్చింది. గొడవకు వచ్చి నా పైన దాడి చేశారు. వాళ్ళ కొడుకు మధు, నల్లగట్ల మధు, నల్లగట్ల రుప్పినమ్మ వాళ్ళు నా పైన దాడి చేసి నన్ను కొట్టారు. నేను ఆ భయంతో వందకి కాల్ చేశాను. మన కొండాపురం ఎస్ఐ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చినా కూడా నాకేం న్యాయం అనిపించలేదు, జరగలేదు. జరగకపోగా వాళ్ళ మీద మా మీద ఇంకా దాడులు చేస్తారు, బెదిరిస్తారు మమ్మల్ని. నేను స్కూల్లో చైర్మన్ అయ్యానని, చైర్మన్ అయిన దగ్గర నుంచి నన్ను ఎక్కువగా దాడి చేస్తానికి, నన్ను నా మీద ఎక్కువగా వాళ్ళు నా మీద పెట్టి బెదిరింపులు కావాల్సి వస్తాయి, నన్ను ఎక్కువగా బాధ పెడతారు. నేను మేము ఇక్కడ కూడా ఉంటాము, హైదరాబాద్లో ఉంటాము. హైదరాబాద్ నుంచి ఒక రోజు వచ్చాను. ఒక రోజు ఉన్న రోజే ఆమె నా మీద గొడవలు పెట్టుకోవటం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి కంప్లైంట్లు ఇవ్వటము, డిఎస్పి, ఎస్పీ దగ్గరికి వెళ్ళటము, మా మీద మీడియాలకి రిపోర్ట్స్ ఇవ్వటం, మా మీద చాలా ఇబ్బందికరంగా మేము ఊర్లో ఉండలేని ఇబ్బంది పని చేస్తున్నారు. గత వైసీపీ పార్టీ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఇలాగే జార్జి అనే వ్యక్తి ఆ రూపినమ్మని ఎమ్మటి పెట్టుకొని మా మీద కంప్లైంట్లు ఇస్తూ తిరిగారు. ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక సంవత్సరానికి ఒక కేసు పెట్టారు మా మీద. సంవత్సరానికి ఒక కేసు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. మా పిల్లల్ని, మా తమ్ముల్ని, మా అక్క కొడుకుని, మా మామని, మా ఆయన్ని, మా అమ్మని, మా పెద్దమ్మని, మా ఆడోళ్ళని మొత్తాన్ని హీనంగా మాట్లాడించారు. ఎస్ఐ తోటి మాట్లాడించి చాలా ఇబ్బంది పెట్టారు. మాకు అప్పుడు పడి పడి మేము ఆ వైసీపీ ఉన్నప్పుడు పడి పడి బాధలు పడ్డాం, ఎంతో బాధపడ్డాం. జార్జి అనే.